కాకినాడ జిల్లా రూరల్ ఆస్తి కోసం, బంగారం డబ్బు కోసం కన్నతల్లికి మాయమాటలు చెప్పి తీసుకెళ్లి సంతకాలు పెట్టించి బ్యాంకు లాకర్లోనే బంగారం కాచేసి రోడ్డు పాలు చేశారు.
గ్రామంలో నివసిస్తున్నాను. నా భర్త పోయి ఐదు సంవత్సరాలు అయిందండి.
వివరాలకు వెళ్తే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామానికి చెందిన నిల్ల వెంకటరమణ కృష్ణమూర్తి దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు, ముగ్గురు పిల్లలకు పెళ్లిళ్లు జరిగాయి.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు అండి. పెద్ద అమ్మాయి పేరు సపరపు పద్మావతి అండి. చిన్న అమ్మాయి పేరు వెన్న శ్రీలక్ష్మి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి చేసేసాము, కట్నాలు కానుకలు ఇచ్చేసాము.
వారికి కట్న కానుకలు అన్ని ఇచ్చారు. పెద్ద కుమార్తె భీమవరం, చిన్న కుమార్తె వైజాగ్ కాపురంలో ఉంటున్నారు.
కట్నాలు కానుకలు ఇచ్చేసాము. మా అబ్బాయి ఇలా వేరే మ్యారేజ్ చేసుకున్నాడని నన్ను చూడలేదని చేసి రెండు సంవత్సరాలు, నా భర్త పోయిన తర్వాత రెండు సంవత్సరాలు తీసుకెళ్ళారండి.
కుమారుడు కాకినాడ రూరల్ రూరల్లో నివాసం ఉంటూ తల్లిని చూసుకుంటున్న నేపథ్యంలో కుమారుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తమ్ముడు బాగా చూడ్డానికి నమ్మబలికి ఇద్దరు కుమార్తెలు రెండు సంవత్సరాలు భీమవరంలోనూ, రెండు సంవత్సరాలు కోదాడ, వైజాగ్లకు తల్లిని తీసుకెళ్లడం జరిగింది.
రెండు సంవత్సరాల్లో తీసుకెళ్ళి నా నా భీమవరం భీమవరం పెద్ద అమ్మాయి తీసుకెళ్ళిందండి. రెండు సంవత్సరాలు చూసారండి. చూసిన తర్వాత నా అన్నీ అడిగానండి. పెన్షన్ డబ్బులు, బంగారం, వెండి అన్నీ అడిగాను. అన్నీ అడిగానని నన్ను ఇంట్లో బ్యాంకులో బంగారం ఉన్నదండి.
అయితే ఉపాధ్యాయుడిగా పని చేసిన భర్త చనిపోవడంతో ఆవిడ పెన్షన్, లాకర్లో ఉన్న ముప్పై తులాల బంగారం, వెండి వస్తువులు, అలాగే తల్లి పేరులో ఉన్న ఇల్లును సైతం బలవంతంగా రాయించుకున్నారని తల్లి రమణ తెలియజేసింది.
బంగారం నా ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం అన్నీ కాజేసారండి. తర్వాత మా చిన్నమ్మాయి దగ్గరికి వచ్చాను. మా చిన్నమ్మాయి కూడా అలాగే మా పెద్దమ్మాయి ద్రోహం చేసినట్టు మా చిన్నమ్మాయి కూడా అలాగే చేసిందండి.
కూతుర్లను తల్లి ప్రశ్నించినందుకు గదుల్లో బంధించి వేడి నీళ్లు పోసి, చిన్న కూతురు అల్లుడు నన్ను ఇబ్బందులు గురి చేశారని, బాధలు భరించలేక నా కొడుకుకి తెలియచేస్తే వచ్చి తీసుకురావడం జరిగిందని, ఇలాంటి కూతుర్లు ఏ తల్లికి ఉండకూడదని డబ్బు కోసం కన్నతల్లి ఇలా హింసించిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్కు ఆశ్రయించడం జరిగిందని, మీడియా ద్వారా కలెక్టర్ వారికి తెలియజేసుకుంటున్నానని ఆమె కన్నీరు అయ్యారు.
నా పెన్షన్ డబ్బులు, నా నా భర్త తీయని పెన్షన్ డబ్బులు మొత్తం ఇద్దరు కాజేసారండి. వాళ్ళు బరువు అనిపిస్తే నన్ను ఇంట్లో బయటికి గెంటేశారు. పొట్ట మీద బంగారం, పెన్షన్ డబ్బులు అడిగానని మా చిన్నల్లుడు, నా చిన్న కూతురండి పొట్ట మీద గంజి వేడి వేడి గంజి నా పొట్ట మీద వేశారండి. నాకంటూ ఆధారం ఏమీ లేదండి. నాకు నా గ్రామంలో నివసిస్తున్నాను. నా భర్త పోయి ఐదు సంవత్సరాలు అయిందండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కూతురు, ఒక కొడుకు అండి. పెద్ద అమ్మాయి పేరు సఫరపు పద్మావతి అండి. చిన్న అమ్మాయి పేరు వెన్న శ్రీలక్ష్మి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి చేసేసాము. కట్నాలు కానుకలు ఇచ్చేసాము. కట్నాలు కానుకలు ఇచ్చేసాము. మా అబ్బాయి ఇలా వేరే మ్యారేజ్ చేసుకున్నాడని నన్ను చూడలేదని చేసి రెండు సంవత్సరాలు, నా భర్త పోయిన తర్వాత రెండు సంవత్సరాలు తీసుకెళ్ళారండి. రెండు సంవత్సరాలు తీసుకెళ్ళి నా నా భీమవరం భీమవరం పెద్ద అమ్మాయి తీసుకెళ్ళిందండి.
ఎవరిది?
రెండు సంవత్సరాలు చూసారండి. చూసిన తర్వాత నా అవన్నీ అడిగానండి. పెన్షన్ డబ్బులు, బంగారం, వెండి అన్నీ అడిగాను. అన్నీ అడిగానని నన్ను ఇంట్లో బయటికి గెంటేశారు. బ్యాంకులో బంగారం ఉన్నదండి. బంగారం నా ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం అన్నీ కాజేసారండి. తర్వాత మా చిన్నమ్మాయి దగ్గరికి వచ్చాను. మా చిన్నమ్మాయి కూడా అలాగే మా పెద్దమ్మాయి ద్రోహం చేసినట్టు మా చిన్నమ్మాయి కూడా అలాగే చేసిందండి. నా పెన్షన్ డబ్బులు, నా నా భర్త తీయని పెన్షన్ డబ్బులు మొత్తం ఇద్దరు కాజేశారండి. వాళ్ళు బరువు అనిపిస్తే నన్ను ఇంట్లో బయటికి గెంటేశారు. పొట్ట మీద బంగారం, పెన్షన్ డబ్బులు అడిగానని మా చిన్నల్లుడు, నా చిన్న కూతురు అండి పొట్ట మీద గంజి వేడి వేడి గంజి నా పొట్ట మీద వేసారండి. నాకంటూ ఆధారం ఏమీ లేదండి. నాకు న్యాయం తగిన న్యాయం చేస్తారని మిమ్మల్ని ఆశిస్తున్నానండి. నా నా కొడుకు దగ్గరే నేను ఉండేదానండి. నా కొడుకు నుంచి దౌర్జన్యంగా తీసుకెళ్ళిపోయి వాళ్ళు చూస్తానని నమ్మించారండి. నమ్మి నాకు నా నమ్మద్రోహం చేశారండి. ఇద్దరు కొట్టేవారండి. ఇద్దరు అల్లుళ్ళు కొట్టేవారు, ఇద్దరు కూతుళ్ళు కొట్టేవారు. నీ దిక్కున్న కాడికి చెప్పుకో అని చెప్పి మాట్లాడారండి. నాకు తగిన న్యాయం చేయమని మిమ్మల్ని కోరుతున్నాను.
Please do like, share, subscribe.